Hi friends, welcome back to Bhavani styles and blogs అని. అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని నా భగవంతుని ఎప్పుడు మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఈరోజు మరొక మంచి కలెక్షన్తో మీ ముందుకు వచ్చానండి. మీ అందరికీ తెలుసు కదా, రేపు వరలక్ష్మీ వ్రతం. వరలక్ష్మీ వ్రతం రోజు మన వీడియోలో ఎవరు చూస్తారండి? అందరు వ్రతాలు చేసుకునే దాంట్లో బిజీగా ఉంటారు. అందుకే నేను కలెక్షన్ ముందు రోజే వరలక్ష్మీ వ్రతం స్పెషల్ ఆఫర్లో ఈరోజు మీకైతే శారీస్ అయితే ఇస్తున్నానండి. చాలా బెస్ట్ ఆఫర్, కలెక్షన్ కూడా చాలా బాగుంటుంది, ఎవరు మిస్ చేసుకోమాకు. నిన్న జ్యువెలరీ కలెక్షన్ని చూపించాను కదా, 2 నెంబర్స్ అయితే బుక్ చేసుకున్నారండి. ప్లీజ్ అండి, ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నిన్న చూపించిన జ్యువెలరీ అయితే ఇంకా 2 or 3 sets అయితే ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు వెంటనే బుకింగ్ అయితే చేసుకోండి. మొన్న చూపించిన శారీస్ అయితే లేవండి, జ్యువెలరీ సెట్స్ అయితే ఉన్నాయి. 10 సెట్స్ తెప్పించా, 2 సెట్స్ అయిపోయినాయి, ఇంకా 8 or 7 sets ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు త్వరగా బుక్ చేసుకోండి. జ్యువెలరీ సెట్స్ మంచి స్పెషల్ ఆఫర్ అండి. నిన్న జ్యువెలరీ సెట్స్లో బ్లాక్ బీడ్స్ కూడా చూపించాను కదా అండి. ఇదిగోండి, ఈరోజు నేను బ్లాక్ బీడ్స్ వెయిట్ చేశాను. ఇవి 10 పీసెస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. లుకింగ్ పర్పస్ చూడండి ఎంత బాగుందో. ఇంకా శారీస్ మీదకైతే ఇంకా బాగుంటుందండి, డ్రెస్సెస్ కాడికి చాలా బాగుంది. దీని కాస్ట్ జస్ట్ 150 రూపీస్ అండి. ఓన్లీ బ్లాక్ బీడ్స్ తీసుకుంటే షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. నిన్న సెట్స్తో పాటు బుక్ చేసుకున్న వాళ్ళకైతే ఫ్రీ షిప్పింగ్ ఇచ్చాను. ఈరోజు శారీ బుక్ చేసుకున్న వాళ్ళు ఈ బ్లాక్ బీడ్స్ బుక్ చేసుకోండి, ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. ఓకేనా అండి? జస్ట్ 150 రూపీస్ అండి. చూడండి చాలా బాగుంది. ఈ టైప్ మనకి గోల్డ్లో కూడా చేపించారు. ఓకేనా అండి? ఈరోజు శారీ కలెక్షన్ అయితే వరలక్ష్మి స్పెషల్ శారీ కలెక్షన్ అయితే చూపిస్తానండి. చాలా బాగుంటుంది శారీ. ఈ శారీ చూడండి, blue colour georgette sari and floral print అండి. ప్రింట్ కూడా మనకి ఫ్లోరల్ ప్రింట్లో వస్తుంది విత్ సాటిన్ ప్యాటర్న్ అండి. అంచు వచ్చేసి సాటిన్ క్లాత్తో వస్తుంది. మనకి ఎక్కడ ప్లెయిన్ క్లాత్ రాదండి, మొత్తం ఫ్లోరల్ ప్రింట్ అండి. శారీ మొత్తం ఇలా వస్తుంది. ఒకసారి శారీ మొత్తం చూడండి. శారీ ఎన్ని మీటర్స్ ఉంటుంది అక్క అంటున్నారు, 6 మీటర్స్ అయితే ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి 80 సెంటీమీటర్స్ ఉంటుందండి. చూడండి ఇలా ఉంటుంది శారీ మొత్తం. మనకి బ్లౌజ్ ప్యాటర్న్ వచ్చేసి 80 సెంటీమీటర్స్ ఇలా వస్తుంది. ప్లస్ చెక్స్ ప్యాటర్న్ అయితే వస్తుంది. కట్టుకుంటే చాలా బాగుంటుంది. డైలీ వేర్ కండి చాలా బాగుంటుంది. వరలక్ష్మి రథానికి కానీ ఇప్పుడు వచ్చేదాన్ని దేనికైనా పెట్టుబడులకు కూడా చాలా బాగుంటుందండి. శ్రావణ మాసంలో ఆడపిల్లలకి పెడతాం కదా, అలా పెట్టడానికి కూడా ఈ శారీ చాలా బాగుంటుంది. డైలీ వేర్కి ఎన్ని ఉతుకులు వేసినా ఈ క్లాత్ ఏమీ కాదండి.
చూడండి, లుకింగ్ పర్పస్ చూడండి ఒక్కసారి ఎలా ఉంది. బ్యూటిఫుల్ అండి, నిజంగా అండి. డైలీ వేర్కి వేర్ చేస్తే సూపర్గా ఉంటుంది. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. Limited stock available. Sari beautiful sari చూసేద్దామా అండి. ఇది కూడా జార్జెట్ శారీ అండి. దాని కాస్ట్ చెప్పలేదు కదా అండి, 350 ప్లస్ షిప్పింగ్ అండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా పంపిస్తామండి. 350 ప్లస్ షిప్పింగ్ అండి, జస్ట్ 350 ప్లస్ షిప్పింగ్. ఇది కూడా మనకి జార్జెట్ టైప్లోనే వస్తుంది, బట్ జార్జెట్ కాదండి. చాలా బాగుంటుంది ఈ శారీ కూడా. మనకి ఇది క్రష్ క్లాత్ వస్తుంది కదా, అలా అయితే వస్తుంది. ఇది పళ్ళు పాట అండి, దానికి పళ్ళు పాట ఉండదు. పళ్ళు పాట చూడండి ఎంత బాగుందో. శారీ మొత్తం క్రష్డ్తో ఇలా మనకి జిగ్జాగ్ ప్యాటర్న్లో అయితే వస్తుంది. ప్యాటర్న్ చూడండి చాలా బాగుంది. శారీ మొత్తం ఇలానే వస్తుంది. ఇది కూడా డైలీ వేర్ శారీనేనండి. మనం డైలీ వేర్కి ఇలాంటివి కట్టుకుంటేనే మనకి కంఫర్ట్ ఫీల్డ్ అయితే ఉంటుందండి. శారీ మొత్తం ఇలానే వస్తుందండి. చాలా బాగుందండి శారీ. కావాలనుకున్న వాళ్ళు వెంటనే బుకింగ్ అయితే చేసుకోండి. దీని ప్రైస్ వచ్చేసి జస్ట్ 550 అండి. 550 రూపీస్కి ఈ శారీ అయితే మీకు ఇలా వస్తుంది. బ్లౌజ్ ప్యాటర్న్ ఇలా, దానికేమో చెక్స్ ఇలా జెర్రీ లైన్స్ అయితే బ్లౌజ్ ప్యాటర్న్ వస్తుంది. 80 సెంటీమీటర్స్ అయితే బ్లౌజ్ వస్తుంది. చాలా బాగుందండి శారీ. మీకు రివర్స్లో చూపించాను నేను. నిజంగా అండి శారీ అయితే చూడండి చాలా చాలా బాగుంది. మనకి స్క్వేర్ ఫీట్స్ వస్తాయి కదా, అట్లా వస్తుంది శారీ మొత్తం. నేను చూపించే శారీ బట్ నేను వేసుకున్న డ్రెస్ ఒకేలాగా ఉండడం వల్ల మీకు శారీ లుకింగ్ అర్థం కాకపోవచ్చు, బట్ వచ్చాక కట్టుకొని వేర్ చేస్తే తెలుస్తుంది. ఎలా ఉంది శారీ మీరే చెప్పండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు 9392079962కి అయితే పింగ్ చేయండి. లిమిటెడ్ స్టాక్ అయితే అవైలబుల్ ఉంది. ఇవైతే జస్ట్ 4 పీసెస్ అయితే ఉన్నాయి, అవైతే ఒక 10 దాకా ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి మెసేజ్ అయితే చేయండి. 9392079962కి అయితే పిన్ చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఆన్లైన్ పేమెంట్ మాత్రమే, క్యాష్ ఆన్ డెలివరీ అవైలబుల్ లేదండి. మీరు బుక్ చేసిన 1 వీక్కి మీ కొరియర్ రిసీవ్ అయిపోతుంది. మీరు మనీ వేస్తేనే మీ కొరియర్ వస్తుంది. మనీ వేసినాక 2 డేస్కి మీకు ట్రాకింగ్ ఐడి అయితే ఇస్తాము. ట్రాక్ ఐడి ఇచ్చిన తర్వాత మీరు ట్రాక్ చేసుకోలేకపోతే మాకు చెప్పినా మేము కూడా ట్రాక్ చేసిస్తాం. 1 వీక్ లోపు మీ కొరియర్ రిసీవ్ కాకపోతే ఒక చిన్న మెసేజ్ చేస్తే మేము సాల్వ్ చేస్తామండి. ఓకేనా? నన్ను ఇంతగా అభిమానిస్తున్న ప్రతి ఒక్క కస్టమర్కి thank you, thank you so much అండి. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ అడ్వాన్స్ హ్యాపీ వరలక్ష్మి వ్రతం. Thank you.